ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఉద్యోగులకు ఒక డిఏ అయితే విడుదల చేయడం జరిగింది. ఆ డిఏకి సంబంధించి ఎరియర్స్ ఏ విధంగా తెలుసుకోవాలో ఒకసారి అయితే మనం చూద్దాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బేసిక్ పే ఉంటుంది, దాంట్లో సెలెక్ట్ చేసుకోండి. ఇలా చాలా ఉంటాయి బేసిక్ పేలు. ఇందులో మీ బేసిక్ పే ఏదైతే ఉంటుందో ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఒక ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇంక్రిమెంట్ మంత్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఇక్కడ ఇంక్రిమెంట్ మంత్ సెప్టెంబర్ పెట్టాను. ఏఎస్ తీసుకుంటే తీసుకుని ఎస్ అని పెట్టండి, లేకపోతే నో not taken అని పెట్టండి. సిపిఎస్ వాళ్ళైతే సిపిఎస్ పెట్టండి, జీపీఎఫ్ వాళ్ళైతే జీపీఎఫ్ అని పెట్టుకుని ఇక్కడ సరెండర్ లీవ్స్ కూడా ఉంటుంది. సరెండర్ లీవ్స్ తీసుకుంటే ఎస్ ఫిఫ్టీన్ డేస్ అని పెట్టండి, తీసుకోకపోతే తీసుకోలేదని చెప్పేసి పెట్టండి. ఇక్కడ క్యాలిక్యులేట్ డిఏ రేట్స్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఎంత అమౌంట్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మొత్తం అరియర్స్ వచ్చేసి యాభై ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు. అందులో సిపిఎస్ టెన్ పర్సెంట్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు పోగా మనకు net cash ninety percent net cash వస్తుంది. అందులో అమౌంట్ వచ్చేసి fifty two thousand seven hundred and ten rupees. ఇది మనకు థర్టీ ఇన్స్టాల్మెంట్లు ఇవ్వడం జరిగింది కాబట్టి fifty two thousand seven hundred and ten థర్టీతో divide చేస్తే మనకు నెట్ క్యాష్ వచ్చేసి one thousand seven hundred and fifty seven rupees per month వస్తుంది. అలాగే సిపిఎస్ వచ్చేసి మనకు సిపిఎస్ ఖాతాలో జమ అవుతుంది ప్రతి నెల వన్ నైంటీ ఫైవ్ రూపీస్. అది అది కూడా చూపిస్తా ఒకసారి చూడండి. మనకు టేబుల్ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇచ్చినటువంటి డిఏ జూలై రెండు వేల ఇరవై మూడుకి సంబంధించింది కాబట్టి జూలై రెండు వేల ఇరవై మూడు కాంచి మనకి కౌంట్ చేస్తారు. ఎగ్జాక్ట్లీ ఎన్ని ఉంటే అంత కౌంట్ చేస్తారు. సో ఇది వచ్చేసి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కౌంట్ చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ fifty two thousand seven hundred and ten rupees మనకి ఇక్కడ అమౌంట్ అయితే జమ కావడం జరిగింది. అలాగే ఇక్కడ సిపిఎస్ కూడా five thousand eight hundred and fifty four ఇది సిపిఎస్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా మనకు వచ్చేది ఎంత ప్రతి నెల అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం మంత్లీ వైజ్ పేమెంట్ ఇది ముప్పై ఇన్స్టాల్మెంట్లు, ఇప్పటి నుంచి ముప్పై ఇన్స్టాల్మెంట్స్ అనమాట. జనవరి రెండు వేల ఇరవై స్టార్ట్ అయితే ఇంకా అది ప్రతి నెల పదిహేడు వందల యాభై ఏడు రూపాయలు పడుతుంది. పదిహేడు వందల యాభై ఏడు పదిహేడు వందల యాభై ఏడు అట్లా పడుతూ ఉంటుంది. అది ఎప్పటి వరకు పడుతుంది అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే జూన్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పడుతుంది ముప్పై ఇన్స్టాల్మెంట్లు అంటే. ఈ ఇంకా ఎలక్షన్స్ వస్తాయి, ఆ టైం వరకు పడుతుంది అనమాట. సో ఇది మనకు ఎరియర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో మొదటిసారి ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.